ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు ఒక కథ మీ ముందుకు తీసుకొస్తాను. సమాజంలో జరిగేటటువంటి జరుగుతున్నటువంటి, మన దేశంలో జరుగుతున్నటువంటి, ప్రపంచంలో జరుగుతున్న అన్నింటికీ వర్తించే విధంగా ఒక కథ. ఒక ఇద్దరు ఫ్రెండ్స్ పోతూ ఉన్నారు. పోతూ పోతూ ఉంటే ఆ ఫ్రెండ్స్కి ఏం చేసింది జరిగిందంటే ఒక మూట దొరికింది. ఆ ఇద్దరు ఫ్రెండ్స్లో మూట దొరకంగానే అప్పటిదాకుండా స్నేహం అంతా లాక్కోవడం మొదలుపెట్టారు. ఇది నాకు కనిపించింది, నాకు కనిపించింది అని. ఆ మధ్యలో ఇంకొకడు వచ్చాడు. ఏంది ఏంది కొట్టుకుంటున్నారు? ఏం లేదు, నేను పోతా ఉన్నాను, ఇద్దరికి నా కాలు కింద పడింది మూట, అతను చూశాడు, నా కాలు కింద తొక్కాను, చూసినోడికి రావాలన్నా కాలు కింద పడినోడికి రావాలన్నా, కాలు కింద తొక్కినోడికి రావాలన్నా, ఆ బాటసారి ఇటీ మూట అని చెప్పేసి ఒక నిమిషం కళ్ళు మూసుకోమన్నాడు. కళ్ళు మూసుకోగానే ఈ బాటసారి మూట ఎత్తుకొని మాయమైపోయాడు. అంటే ఇద్దరికి ఏమి లేకుండా పోయింది. ఆ విధంగా అదేవిధంగా అరే ఎదురింటి పుల్ల ఎదురింటి సొంతింటి మంచి కూర కన్నా ఎదురింటి పుల్లకూర బాగుంటుంది అంటారు దేనికని. అరే నాయనా, నీ కంటే వెనకాలే నీ ముందే ఉండే వాళ్ళనేమో దారుణంగా మోసం చేస్తున్నావు, నిన్ను నమ్మిన వాళ్ళేమో దారుణంగా హింసిస్తున్నావు, ఎక్కడో ఉన్న వాళ్ళకి మేలు చేస్తున్నావు అంటే ఏంద్ర కథన? ఇక్కడ మనల్ని నమ్ముకొని మన చుట్టూ తిరిగి వాళ్ళు మనల్ని రూపాయి అడుగుతారు. అందుకని వాళ్ళకి ఏది చేయకుండా ఉంటే మనల్ని అడిగేది ఉండదు, వాళ్ళని వాళ్ళని మనం అడగలేము, రేపు మనకు ఏదైనా అవసరమైతే రారు. అదేవిధంగా బయట వాడు అనుకో ఖచ్చితంగా ఏదో ఒక కానుక ఇస్తాడు, పని చేసి పెట్టచ్చు. వాడికి సమస్య వచ్చినప్పుడల్లా కానుకలు ఇచ్చి పనులు చేసి పెట్టచ్చు. అందువల్ల వీళ్ళు ఎన్ని మోసాలు, బయట వాళ్ళు ఎన్ని మోసాలు చేసినా సొంత వాళ్ళని దగ్గర మనం తీసుకోలేము. అందుకని వాళ్ళకి అన్యాయం చేయడమే ముఖ్యము. అందువల్ల వాళ్ళ ఎన్ని ఇబ్బందులు ఎన్ని కష్టాలు పడినా వాళ్ళ వాళ్ళని అట్టే వదిలేయాలి. బయట వాడు అనుకో ఏదో ఒకటి ఇస్తాడు, ఎందుకంటే వాడికి సంబంధించలేదు, ఇది లోకల్ కాదు కదా, వాడు బయట వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒకటి ఇస్తాడు. ఇరుక్కు ఏదైనా సమస్య వచ్చినప్పుడల్లా మనకి ఏదో తులభ బలం ఇస్తుంటాడు. అందువల్ల బయట వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాము అన్నాడు. ఇదేంద్రా నాయన ఇది అనుకుని ఇద్దరు పాఠశాలలు మళ్ళీ ఒకరినొకరు తిట్టుకుంటూ పోతా ఉన్నారు. ఇంకొక ఆయన్ని అడిగారు, ఏమండి ఏమండి మీ ఊర్లోనే పుట్టారు, మీ ఊర్లో పెరిగారు కదా, మీ ఊర్లో వాళ్ళు సగం మొత్తం ఊరంతా ఒకటిగా ఉన్న ఒక ఇద్దరు మాత్రం మీ ఊరికి వ్యతిరేకంగా పనిచేస్తారు దేనికైనా. ఊళ్ళో ఎంత బాగున్నా ఏ ఏ మంచి పనులు చేసినా ఈ ఊరు రూపాయి ఇవ్వడం లేదు. అదే ఊరికి అన్యాయం చేస్తున్నాడు, కట్టలు కట్టలు వచ్చినాయి, ఆ పక్క ఈ లోన్ ఇప్పించారు, ఈ పక్క లోన్ ఇప్పించారు, ఈ పక్క సంతకాలు ఫోర్జరీ చేసిన శిక్ష లేకుండా చేశారు, ఈ పక్క బినామీ లోన్ తెచ్చుకునే శిక్ష లేకుండా చేశారు.
అది అందుకని వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా మారామని అంటే ఊరు నాశనం అయిపోద్ది. ఊరు నాశనం అయితే నాకే నా నా పర్సనల్, నాకు సుఖము, నా సౌఖ్యము నేను చూసుకుంటాను. ఊరంతా ఎట్టపోతే నాకు కావాలంటే వంద ఏళ్ళు ముద్దలు వేసాను, ఆ ఏళ్ళు ముద్దల ఆధారంగా ఊరినంతా మోసం చేస్తాను, నాకేం పోద్ది? ఊళ్ళోకి ఇంత పనులు పని చేశాను, నాకేం రూపాయి ఇస్తారా అని. అదే నువ్వు చెప్పినట్టు మామూలుగా ఓట్లు వేస్తాను, ఓట్లు వేసి ఎవరికి కావాలా? నేను చెప్పినట్టు ఓట్లు ఎవరికి కావాలా? వాళ్ళు వంద మంది నా వెనకాల వస్తే వంద వంద మంది కాడ వంద పేర్లు చెప్పేసి వందకు ఒక పది లక్షలు తెచ్చుకుంటాను. ఆ పది లక్షలు పంచకుండానే నేను తినేయచ్చు ఒక లక్ష రూపాయల మందు తప్పి. ఇదిరా నాయన. అందువల్ల ఆ రోజుకి ఏదో పది రూపాయలు ఇస్తాను, మళ్ళీ నా వెనకాల తిరుగుతా, లేదా గొడవలు పెట్టి కొట్లాట పెడతాను, మందు తాగే వాళ్ళకి మందు తాగిన వాళ్ళకి ఊరు ఇలానే ఉండిపోద్ది అని చెప్పేసి అన్నాను. మరి ఇంత దుర్మార్గంగా మారిపోతాను రోజు రోజుకి, ఇది కలియుగం అని ఏమన్నా అనుకుంటున్నారా? మూఢనమ్మకాలను నమ్మని వాళ్ళు కలియుగంలో కాకపోతే ఇంత దౌర్జన్యం, ఇంత గతంలో ఉన్నటువంటి ముప్పై సంవత్సరాలకి ఒక పంతొమ్మిది వందల యాభై దశకంలో ఉన్న పరిస్థితులు ఇప్పుడు లేవు. అయితే కలికాలం కాకపోతే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? వర్షావాయులు లేవు. స్త్రీ ఏ విధంగా సోషల్ మీడియాలో బహిరంగంగానే పురుషుడి కన్నా స్త్రీయే ముందు ప్రపోజల్ చేస్తున్నారు. పద్ధతి అయిన వాళ్ళను పద్ధతి అయిన వాళ్ళను నమ్మినా కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా సమాజం రోజు రోజుకి ఎందుకు మారుతుందని చెప్పేసి ఈ ఇద్దరు ఫ్రెండ్స్ దేశాన్ని చాటను పోయేసి తిరగసాగారు. మరి నాయనా, ఎక్కడ చూసినా నమ్మకంగా మోసం చేసేవాళ్ళు లేకుండా మోసం చేసేవాళ్ళు ఎక్కడికైనా కనిపిస్తారా నువ్వు చూస్తున్నాను. ఏదో ఒక విధంగా ఎవరినా ఒకరిని చట్టానికి దొరకకుండా మోసం చేసేవాళ్ళు, ఎవరినన్నా ఇరికిచ్చేవాళ్ళు, ఎవరినన్నా ఆర్థిక ఇబ్బందులు పెట్టేవాళ్ళు, ఎవరికి సాయం చేయకుండా చాకరీ చేయించుకునేవాళ్ళు. ఒక వ్యక్తి చాకరీ సాయం అనేది లేకుండా, ఏ ఆర్థిక లాభం లేకుండా, ఏ వ్యక్తి యొక్క కష్టానికి ఫలితం లేకుండా సేవ చేయించుకున్నాడంటే అది మోసమే. అదేవిధంగా నిరంతరం ఎవరిని మోసం చేయాలని ఆలోచించడం మోసమే. సాడీలు చెప్పుకొని బతకడం కూడా మాత్రమే మోసమే. మోసం కలి కలి అంటేనే కలి అంటేనే మోసం రా నాయనా. ఈ మోసపూరితమైన సమాజంలో నమ్మకంగా ఉంటారు. కానీ కొందరు చట్ట ప్రకారం మోసం చేస్తారు, మాకేం కాదని. కులాల ప్రకారం చట్టాలు ఉన్నప్పుడు, కులాల ప్రకారం రక్షణ కల్పిస్తునే వాళ్ళు ఉన్నప్పుడు మామూలుగా డైరెక్ట్గా రాతపూర్వకంగా తప్పు చేస్తున్నారు. కులాల ప్రకారం రక్షణ లేని వాళ్ళు ఎవరినో ఒకరిని అడ్డం పెట్టుకుని వాళ్ళని మోసం చేసే దారుణంగా హింసించి బానిసలను చేస్తున్నారు నాయన. ఇదిరా నేటి సమాజం తీరు. కాబట్టి మోసం అనేది నీకు ప్రపంచమంతా ఎక్కడ కనపడదురా.
నువ్వు చనిపోయి మామూలుగా పూడ్చిపెట్టిన కుక్కలు నక్కలు లోడుకొని తింటాయిరా, నిన్నేం వదిలిపెట్టవు. కాబట్టి నువ్వు ఆత్మహత్య చేసుకోడి చచ్చిపోయినా నిన్నేం వదిలిపెట్టవు. ఎట్లా జరగాల్సి ఉంటే అటు ఉండదు. అట్లా నిలబడి ధైర్యంగా నిలబడరా. నీ అప్పులు నిన్నేం చేయవు ధైర్యంగా నిలబడితే. నువ్వు మోసం చేయాలని ఆలోచన లేనప్పుడు నీ అప్పులు కూడా ఏం చేయవు. ఈ రోజు కాబట్టి రేపు కొట్టుకు నువ్వు ఆత్మహత్య అనేది చనిపోవాలనే ఆలోచన నుంచి ఆలోచనలు బయటపడేరా. ఫలితం అనేది ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు, అంతవరకు నిజమే. కానీ ఈ యొక్క దుర్మార్గాలు మోసగాళ్ళ యొక్క కొంతకాలం భరించాల్సింది వాళ్ళ ఇబ్బందులు. కాబట్టి దైవ బలం అనేది, దైవశక్తి అనేది, ఏదో ఒక శక్తి అనేది ఉందనేది మాత్రం నమ్మనురా. కాబట్టి నువ్వు మోసాలు ఉన్నాయా లేవా అని అన్వేషణ చేసే బదులు ప్రతి చోట ఉన్నాయి నాయనా. పుట్టుకతోటే ఉన్నాయి, పుట్ట భూమి మీదకి రావడంతో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి ఈ రోజుల్లో. మామూలుగా ఎక్కడ న్యాయం జరుగుతున్న పరిగెత్తుకున్న ఇదే పరిస్థితి. ఎక్కడ పోయినా రూపాయికి పదారణాలే నాయనా. దైవ బలం అనేది, దైవశక్తి అనేది నమ్ము. ఆ దైవ బలం దైవశక్తిని నమ్మి ఏదో ఒక శక్తిని నమ్ము. వాళ్ళు తంత్ర విద్యలు పెట్టని, శుద్ర పూజలు చేయని, ఏం చేయని, దుర్మార్గంగా అన్యాయాలు చేయడానికి లాస్ట్కి వాళ్ళు పోతారు, వాళ్ళకు సపోర్ట్ చేసిన వాళ్ళు పోతారు. ఈరోజు నమ్మకంగా విష విషయీకరణ విద్యలు, నా తంత్ర విద్యలు, మంత్ర విద్యలు ఎన్ని ప్రపంచంలో ఎన్ని ఉన్నాయి, అన్ని ఉపయోగించిన వాళ్ళు ఎవరేమైనా ఏమన్నా చెలగొట్టుకొని బతుకుతున్నారా? ఎంతకాలం ఆ విధంగా వాళ్ళ తంత్ర విద్యతో బతుకుతో బతకనండి. చెడుకి ఏ విద్యను ఉపయోగించినది చెడు విద్యను. పది మంది బాగుపడాలని ఏ విద్యనైనా ఉపయోగించాలి. ధర్మం కోసం ఏ విద్యనైనా ఉపయోగించుకోవాలి. అంతేగాని రాని వాళ్ళని మీద నింద వేసి, రాళ్ళ వాళ్ళ ఏ ఏ కల్మషం లేని వ్యక్తుల మీద నింద వేసి దోషులుగా తయారు చేస్తున్నప్పుడు, వాళ్ళైనా ఏ విధంగా వాళ్ళ కష్టాన్నే దారపోస్తున్నప్పుడు, వాళ్ళ కష్టాన్నే ఖర్చులు పెడుతున్నప్పుడు ఏ ఫలితం లేకుండా పని చేయించుకుంటున్నారంటే బయట వ్యక్తులకి ఇచ్చిన ప్రాధాన్యత సొంత మనుషులకి సొంత వాళ్ళు ఇవ్వడం లేదు నాయనా. సొంత వాళ్ళకేమో వాళ్ళు ఏమిస్తారు, ఏమీరు. వాళ్ళు మనకు ఉపయోగపడే మోసాలు చేస్తే సొంత వాళ్ళు మామూలుగా మనిషి ఉండాలి కాబట్టి బయటకు పోయే విధంగా మాట సాయం చేసి అరెస్టులు కాకుండా చేసి కొట్లాట జరిగినప్పుడు ఆ వాళ్ళకి సపోర్టుగా ఉండి వ్యవస్థ స్టేషన్ నుంచి కాపాడడానికి ఈ విధంగా రక్షణ కల్పిస్తాము. కానీ సొంత వాళ్ళకి ఉపాధి కల్పించే పద్ధతులు లేవు నాయనా. ఉపాధి కల్పించాలంటే ఏం చేయాలి? బయట వ్యక్తులకు కల్పిస్తే పెద్ద ఉపయోగము. అవసరమైనప్పుడు నిధులు నిధులు వస్తాయి నాయనా. అవసరమైనప్పుడు వాళ్ళకి వాళ్ళు ఏ తప్పు చేసినా ఏ మోసం చేసినా మళ్ళీ మన మన దగ్గర పరిగెత్తుకుంటూ వస్తారు. వాళ్ళు మనం ఏదైనా పది రూపాయలు తీసుకొని పనిచేసి పెడితే వాళ్ళు కోటీశ్వరులు అయిపోయి ఆ వాటిలో కూడా వాటా ఇస్తుంటారు. ఇది నాయన ఈ రోజుల్లో ఆలోచన సర్లే. అందువల్ల సొంత వాళ్ళకి మేలు చేసేవాళ్ళు ఎవరు లేరు నాయన. సొంత వాళ్ళకి మేలు చేసేవాళ్ళు ఎవరు ఉన్నారంటే వీళ్ళు కూడా వాళ్ళు చెప్పినట్టు వినాలి, వాళ్ళు చెప్పినట్టు మోసం చేయాలి. ఇరుక్కున్న రోజు వాళ్ళు పట్టించుకోరు. తర్వాత నీ కర్మ నీదే. ఉదాహరణకు చూడరా నాయన, ఈ కలికాలంలో ఒక జీవి తన బిడ్డలనే తింటుంది. అన్ని బిడ్డ ఎంత తన బిడ్డలను తిన్న తర్వాత ఆ ఆ తినే బిడ్డనే ఈరోజు దేవుడిగా పూజిస్తున్నారు. మీకు తెలుసో తెలీదు, దేవుడిగా పూజిస్తున్నారంటే ఎంతమంది తన బిడ్డలు ఎంతమందిని తన బిడ్డలను కాటేస్తే తన దేవుడిగా పూజిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఎంతమందిని మరి మోసం చేస్తే, ఎంతమందికి అన్యాయం చేస్తే వాడిని పై స్థాయికి తీసుకుపోతున్నారు. మోసం చేయని వాళ్ళని ఎవరిని తీసుకోపోవడం లేదు. సేవా గుణము దయాగుణం ఉండే వాళ్ళని ఆ విధంగా తొక్కేసి పెట్టి చాకరీ చేయించుకుంటున్నారు నాయన, బానిసలుగా పనిచేయించుకుంటున్నారు నాయన. దీని అంతటి తగిన శిక్ష లేదు, తగిన శారం లేదు. ఈ సంచార న్యాయస్థానాలను ఎన్నో ఏర్పాటు చేసి గతంలో రచ్చబండలన్నా ఉన్నాయి. రచ్చబండల్లో కూడా బలం ఉన్నవాడికి జనబలం ఉండి ధనబలం లేకపోయినా జనబలం ఉన్నవాడికైనా న్యాయం జరుగుతుంది. ఇప్పుడు జనబలము ధనబలంతో సంబంధంతో సంబంధం లేదు. మోసం చేశాడా లేదా అని చూస్తున్నారు. మోసం చేశాడు ఏ రోజైనా మాకు ఉపయోగపడతాడు, మేము చెప్పినా కూడా మోసాలు చేసి మమ్మల్ని కా మాకు రక్షణగా ఉంటాడని ఆలోచిస్తున్నారు. మంచివాడు వల్ల ఉపయోగం లేదని చెప్పేసి ఎవరు పట్టించుకోవడం లేదు నాయన అని చెప్పేసి ఇద్దరు దేశ సంచారణ పోయిన ఇద్దరు స్నేహితులు వాళ్ళ నిధి దొరికితే మూడో వ్యక్తి ఎట్ట దోసుకోపోయారు చూసావు కదా. ఈ విధంగా సొంత సొంత ఇంట్లో మంచి మంచి కూర ఉన్న ఎదురింటి కూర ఎదురింటి పుల్లకూర ఎలా మంచిదని ఆలోచిస్తున్నారు. సొంత వాళ్ళు ఎట్లా మేము బానిసలుగా ఎట్లా చెప్తే అట్లా వినాల్సిందే, మాకు ఉన్నటువంటి పవర్ అట్లాంటిది. కాబట్టి బయట వ్యక్తులను ఉపయోగించుకొని వాళ్ళ ద్వారా ఇక్కడ ఉన్న వాళ్ళకి మోసం చేద్దాం, ధర్మంగా ఉండే వాళ్ళు మోసం చేసి ఆర్థికంగా దెబ్బతీద్దాము, ఎదగకుండా పెట్టి చాకరీ చేయించుకుందాము. ఇవన్నీ చట్ట ప్రకారం ప్రశ్నించేందుకు కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఈ లోపల మేము మా కుటుంబం స్థిరపడిపోద్ది, మా పిల్లలు స్థిరపడిపోతారు, మా అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళిపోతారు అనేటువంటి భావంతో ఉన్నారు నాయన. ఈ మోసగాళ్ళు నిరంతర ప్రక్రియ, ఒకరిని దోషిపెట్టి వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడం, పైకి తీసుకురావడం ఈ విధంగా చేస్తున్నారు నాయన. కష్టపడేవాడు పాపం తన వాళ్ళను కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టి ఎన్ని అప్పులు తెచ్చి ఈ విధంగా చదివించుకోవాల్సి వస్తుందో చూడండి నాయన. భార్యాభర్తలు ఇద్దరు కష్ట భార్య ఇంటిల్లిపాది పనిచేసి కష్టపడి చేసినా కూడా ఈ అప్పులు తీరకుండా ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు ధర్మంగా ఉండేవాళ్ళ పరిస్థితి చూడండి నాయన. అలాగని తప్పించుకొని పోలేరు, అలాగని వీళ్ళని శిక్షించేటువంటి చట్టాలు లేవు. మోసం ఎవరు చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు అని అడిగినా పట్టించుకునేదన్నా లేదు. నువ్వు కాగితం పెట్టుకుంటే అది డస్ట్బిన్లోకి వెళ్ళిపోతుంది నాయన. కాబట్టి కాలమే పరిష్కారం చెప్పాలి, దైవమే దీనికి పరిష్కార మార్గం నాయన. ఏదో ఒక శక్తి ఉందనేది మాత్రం నిజము. కాబట్టి సత్యాన్వేషణ అనేటువంటిది ఇంకా మానండి. సత్యాన్వేషణ చేసి ఏం సాధించగలరు?
ఏదో దైవ బలంతో దైవశక్తిని పూజించండి, దైవ దైవశక్తిని నమ్మండి. నువ్వు ఎంత నిజాయితీ పరులు అనుకున్నా ఏ విధంగా ఏ ఒక మనిషికైనా మోసం చేసిపోతుండ్రు. ఏ విధంగా కొన్ని చట్ట ప్రకారం దొరకకపోయినా, చట్ట ప్రకారం తప్పులు చేయకపోయినా ఇల్లీగల్గా ఏ విధంగా ఎంతమందికి మోసం చేస్తున్నారు, ఎంతమందికి ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నారో తెలుసు. ఇవన్నీ చూసిన తర్వాత కాలమే పరిష్కారం చెప్పాలి, దైవమే వాటిని పరిష్కరించాలి అనే కోణంలో ప్రతి మానవుడు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాడు. ఎందుకంటే చూ చూస్తున్నారు కదా, ఇండియా అభివృద్ధి చెందొద్దని చెప్పేసి మిత్రదేశమైనటువంటి అమెరికాకి మనకి ఏ విధంగా గొడవలు పెట్టారో చూసావు. సలహాదారులు కావచ్చు, లేకపోతే ఇంకొకటి కావచ్చు, దుర్ సలహాదారులే గొడవలు రావడానికి ఆ రాజ్యానికి ఆ రాజ్యానికి మిత్ర దేశాలకు రా గొడవలు రావడానికి సలహాదారులు, మరియు పక్క పక్కన ఉండేవాళ్ళు, పుండు పొడిచేవాళ్ళు, పుల్ల పొడిచేవాళ్ళు, ఇలాంటి వ్యక్తుల వల్ల వాళ్ళకి ఏదో కొంత లాభం వస్తుంది కాబట్టి వ్యక్తిగత లాభము, కుటుంబ లాభం కోసం ఇతరులు గిల్లేవాళ్ళు ఉండడం వల్ల మిత్రరాజ్యాలు మిత్రరాజ్యాలు గొడవలు రావడం, యుద్ధాలు రావడం జరుగుతున్నాయి నాయన అని చెప్పేసి చెప్పాడు. కాబట్టి దేనికైనా కాలమే పరిష్కారం, అంతేగాని ఇవన్నీ ఏదో చాలా మన ప్రయత్నం మీరు చేయండి. మీరు చెప్పాల్సింది ఈ విధంగానే చెప్పండి, వీడియోల రూపంలో చెప్పండి. కాలమే పరిష్కారం చెప్తుంది, కాలమే నిర్ణయిస్తుంది. ఫలితం అనేది దైవము పుట్టించిన దేవుడు పుట్టించిన ప్రతి వ్యక్తి ప్రాణికి దేవుడు అండగా ఉంటాడు. ఈ రోజా రేపా ఎల్లుండి అనేది వేసి చూడండి నాయన అని చెప్పేసి ఒక సాధువు ఇద్దరు స్నేహితులు చెప్పితే ఆ స్వామీజీ వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా పోసాగారు, ఫలితం కోసం ఎదురు చూస్తూ ఉన్నారని తెలియజేస్తూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.